హాయ్ అండి. ఈరోజు మార్నింగ్ నాకు బాగా తెలిసిన వ్యక్తి తన బాధను నాతో షేర్ చేసుకున్నాడు. అది మీకు ఉపయోగపడుతుందేమో అని ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా తను డిప్రెషన్లో ఉండి నాకు కాల్ చేశాడనమాట. ఆఫీస్లో ఏదో ఇష్యూ అయ్యింది, ఎందుకు నాకు ఇట్లా అవుతుంది, నేను అందరితో బాగానే ఉంటాను, అందరికీ తలలో నాలుకలాగా ఉంటాను, నేను మంచి డెడికేటెడ్ పర్సన్ అని అందరికీ తెలుసు, అయినా నాకు ఎందుకు పద్దాక ఇట్లా అవుతూ ఉంది, మా ఆఫీసర్ కూడా నాతో ఫ్రెండ్లీగా ఒక బ్రదర్ లాగా ఉంటాడు, అయినా సరే అప్పుడప్పుడు అందరి ముందు నన్ను ఇన్సల్టింగ్గా మాట్లాడుతూ ఉంటాడు, నా బాధని మళ్ళీ తనకి చెప్తే తను ఇంకా ఎక్కడ బాధపడతాడో అని నాకు ఇంకా ఎక్కువ బాధపడుతున్నాను అని చెప్పాడు. యాక్చువల్గా తను నా నుంచి సానుభూతిని కోరి, ఓదార్పు కోరి కాల్ చేశాడు. జనరల్గా డిప్రెషన్లో ఉన్నప్పుడు ఎవరైనా అంతే కదండి, ఎదుటి వాళ్ళ ఓదార్పును కోరుకుంటారు. కానీ ఇక్కడ తను ఆఫీస్ విషయంలో అనేది చెప్తే నేను తనకి ఓదార్పునైతే ఇవ్వలేదు, బట్ నాకు తెలిసిన సొల్యూషన్ మాత్రం చెప్పాను. ఏంటంటే ఆఫీస్ అనేది ఇప్పుడు జాబు మానేయడం అనేది అంత తేలిక కాదు కదండి. ఎంత కష్టపడి ఎంత స్ట్రగుల్ అయ్యి మనం ఒక ఆఫర్ లెటర్ తీసుకుంటాము, ఆ జాబ్ తెచ్చుకోవడానికి ఎంత కష్టపడాలి. ఆ జాబ్ని చూసే కదా ఒక అమ్మాయి మనల్ని పెళ్లి చేసుకోవడం కానీ, లేకపోతే మనం పిల్లల్ని కానీ వాళ్ళకు ఒక లైఫ్ ఇవ్వాలని అన్నిటికీ ఆధారం ఆ జాబే కదా. జాబ్ తెచ్చుకోవడానికి ఎంత కష్టపడతామో, రిజిగ్నేషన్ ఏముందంటే పేపర్ మీద చిన్న సంతకం పెడితే అయిపోతుంది, అవునా? కాబట్టి నేనేం చెప్పానంటే, నీ ప్రాబ్లం అర్థమైంది, నువ్వు ఎంత డెడికేటెడ్ పర్సనో నాకు తెలుసు, మీ ఆఫీస్లో అందరికీ తెలుసు, అంతా తెలుసు. తను ఎట్లా అంటే ప్రతి వాళ్ళ పని తన భుజాన్ని వేసుకొని చేస్తూ ఉంటాడు. ఎవరు ఏదన్నా చెప్తే నో అని చెప్పకుండా పనిచేస్తూ ఉంటాడు. కానీ మన లైఫ్లో కొన్ని తెలియాలండి మనకి, కొన్ని విషయాల్లో నో చెప్పడం కూడా మనకి రావాలి. నో చెప్పకుండా అన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే కొంతమందికి మనమే పనికిరాని వాళ్ళం అయిపోతాం. ఎందుకంటే మన ఫ్యామిలీకి మనం టైం ఇవ్వం, సో మన ఫ్యామిలీకి మనం పనికిరాని వాళ్ళం అయిపోతాం. మనం ఇంకొకరిని సాటిస్ఫై చేయాలంటే ఎవరినో ఇంకొకరిని బాధ పెట్టాలి. ఏ టైం ఎంతవరకు ఎవరికి ఇవ్వాలి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. నేను తనకు అదే చెప్పా, నీకు ఆఫీస్లో ప్రాబ్లం వచ్చింది, నేను మానేస్తాను అనుకుంటున్నాను అని అన్నావు. అలాగే ఒక ఫ్యామిలీలో వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు. సపోజ్ వైఫ్ ఆ ఫ్యామిలీలో వాళ్ళ అదేంటి అత్తమామలతోటో లేకపోతే ఆడపడుచులు వీళ్ళందరితోటో తను మింగిల్ అవ్వలేక తను బాధపడుతుంటే సమాజంలో ఎవరమైనా ఏం చెప్తాము? అమ్మ లైఫ్ అంటే ఇట్లాగే ఉంటుంది, నువ్వు అందరితోటి అడ్జస్ట్ అవ్వాలి అని చెప్తాం కదా. మరి ఇప్పుడు ఇదే తనకి తన ఆఫీస్, నీకు నీ ఆఫీస్ ఎంతో వర్క్ ప్లేస్, అలాగే నీ వైఫ్కి కూడా వర్క్ ప్లేస్ అనేది హౌసే. ఆ హౌస్లో అందరినీ తను సాటిస్ఫై చెయ్యలేదు. సపోజ్ ఒక వంట చేస్తే ఒకరికి నచ్చుతుంది, ఒకరికి నచ్చదు. అందరినీ వాళ్ళు 100% ఫుల్ఫిల్ చేయాలంటే ఎవ్వరం చేయలేము. నీ వైఫే వచ్చి నన్ను ఇలా అన్నారు అలా అన్నారంటే నువ్వేం చెప్తావు?
ఫ్యామిలీ అంటే ఇలాగే ఉందని ఇంకా మళ్ళీ డిప్రెషన్గా ఆలోచిస్తూ ఉంటావు అంతే కదా. అలాగని చెప్పి తను సంసారాన్ని వదులుకొని బయటకైతే వెళ్ళిపోదు కదా. ఈ మధ్య కాలంలో పిల్లలు ఏంటంటే ఈ అడ్జస్ట్మెంట్స్ లేక డైవర్స్ అనేది తీసుకొని వెళ్ళిపోతున్నారు అనుకోండి, కానీ అది మాత్రం సొల్యూషన్ కాదు కదా. నేను అదే చెప్పా, తన వర్క్ ప్లేస్లో అప్పుడు తను ఏదైనా ప్రాబ్లం చెప్పినప్పుడు నువ్వు ఎలా respond అవుతావు? ఫ్యామిలీ అంటే ఇంతే ఉంటుంది, ఇట్లాగే ఉంటుంది, ఏంటి గోల, అమ్మా నాన్న మంచోళ్ళే, అక్క చెల్లి అందరూ మంచోళ్ళే, నా వైఫ్ మంచిదే, ఆయన ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని మళ్ళీ వేరేగా ఆలోచిస్తూ ఉంటావు కదా. Office కూడా అట్లాగే నీ వర్క్ ప్లేస్లో నువ్వు నీ ఎదుగుదలను చూడలేని వాళ్ళు చాలామంది ఉంటారు, నీ మీద పుకార్లు పుట్టించే వాళ్ళు ఉంటారు. అలాగే అదేంటి నువ్వు ఎక్కడ బాగుపడిపోతున్నావు అని నీ మీద కొన్ని క్రియేట్ చేసి నీ పై అధికారులకి చెప్పేవాళ్ళు ఉంటారు. ఇవన్నీ బేర్ చేయాలి, తప్పదు. Life అంటే నువ్వు ఒక గమ్యం చేరాలంటే రోడ్డు మీద గుంటలుంటాయి, బురద ఉంటుంది, వెళ్ళే దారిలో రాళ్ళుంటాయి. ఇవన్నీ దాటుకొని బురద అంటుకుంటే కాళ్ళు కడుక్కొని వెళ్తాం, అంతేగాని ఎక్కడ బురద అంటుకుంటుందని నువ్వు అక్కడే ఉండిపోవు కదా. ఏం చేయలేము, Life అంటే ఇట్లాగే ఉంటుంది. సరే, నువ్వు జాబ్ మానేస్తావు, నిన్ను నమ్ముకొని వచ్చిన నీ భార్య బిడ్డల్ని నువ్వు ఎలా పోషిస్తావు? నీ ఫ్రస్ట్రేషన్లో ఇప్పుడు జాబ్ మానేద్దాం అనుకుంటున్నాను, నాకు అసలు చాలా Hurt అయ్యాను, నేను తీసుకోలేకపోతున్నాను, నలుగురిలో నన్ను నా బాస్ ఇలా అన్నారు అలా అన్నారని అంటున్నావు. మరి నీ ఫ్యామిలీని ఏం చేస్తావు? సపోజ్ నీ బాబు స్కూల్కి వెళ్ళాడు, హోంవర్క్ చేశాడు, ఇంకా టీచర్ తన్ని ఏదో ఇన్సల్ట్ చేస్తుంది, ఇంకా సరిగ్గా చేయలేదు, నువ్వు ఇంకా ఇంప్రూవ్ అవ్వలేదు, నువ్వు ఎప్పుడు ఇంప్రూవ్ అవుతావు అని ఏదో నాలుగు మాటలు అన్నారనుకోండి. ఫ్రీక్వెంట్గా జరుగుతున్నప్పుడు మీ అబ్బాయి కూడా Hurt అయ్యి, డాడీ ఇంక నేను ఆ స్కూల్కి వెళ్ళను, నన్ను ఆ టీచర్ పద్దాక ఇన్సల్ట్ చేస్తుంది, నాకు ఇంక వెళ్ళాలని లేదు అంటే అది నువ్వు తీసుకోగలవా అని అడిగాను. అప్పుడు దాకా విన్న ఆ వ్యక్తి ఇమీడియట్లీ నిజమే కదా, ఇదే మా అబ్బాయి ఇట్లా అంటే నేను యాక్సెప్ట్ చేయలేను కదా, ఇది నాకు అని అక్కడ రియలైజ్ అయ్యాడు తను. అంతే కదండి, మీ పిల్లలు ఇప్పుడు స్కూల్కి వెళ్ళి టీచర్ ఏదో అన్నారు, లేకపోతే నాకు ఆ స్కూల్ నచ్చలేదు, టీచర్ నచ్చలేదు అంటే ఇమీడియట్ స్కూల్ చేంజ్ చేస్తారా? చేయలేరు కదా. స్కూల్ చేంజ్, ఇంకో స్కూల్లో కూడా అదే ప్రాబ్లం వస్తే ఏం చేస్తారు? ఏం చేయలేం, అవునా? కాబట్టి మనం ఎదిగేటప్పుడు చాలామంది ఉంటా ఉంటారు మన చుట్టూ. అందరూ మనం ప్రతి పని ప్రతి వ్యక్తిని సాటిస్ఫై చేయాలంటే చేయలేం. ఒకరికి నచ్చుతుంది, ఒకరికి నచ్చదు. సపోజ్ నేను ఈ వీడియో చేశాను, ఈ వీడియో కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. నచ్చని వాళ్ళు ఒకవేళ మేబీ ఏదైనా నెగిటివ్ కామెంట్ పెట్టారనుకోండి, అమ్మో నేను వీడియోలు చేస్తే నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారని నేను ఆగిపోతే, సో ఇక్కడ నాకు ఇంట్రెస్ట్ వీడియోలు చేయడం అనేది నేను చేస్తున్నాను. మేబీ ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడచ్చు. డిప్రెషన్లో ఉన్న వాళ్ళు మొబైల్స్ తీసుకొని YouTube చూస్తూనే ఉంటారు కదా, మేబీ అట్లాంటి వాళ్ళకి పనికొస్తుందేమో, నేను ఆ ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. కాబట్టి ఏదైనా సమస్య వచ్చినప్పుడు react అవ్వడం వేరు, respond అవ్వడం వేరండి.
React అంటే మనం ఆ సమస్య నుంచి ఆలోచన చేయకుండా ఇమీడియట్ react అయిపోతాం. ఆ కష్టం నాకే ఎందుకు వచ్చింది, నాకే ఎందుకు ఇలా అవుతుంది, నేను ఎవ్వరికి అపకారం చెయ్యను కదా అని తొందరగా react అయిపోయి ఏదో ఒక డెసిషన్ తీసుకుంటాం. అలా కాకుండా respond అవ్వడం వేరు. Respond అంటే మనం ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం. మీకంటూ ఒక సమస్య వచ్చినప్పుడు ఆలోచించి నిర్ణయం తీసుకున్నారనుకోండి, ఫస్ట్ కొంచెం సేపు ప్రశాంతంగా ఉండి ఆ సమస్య గురించి ఆలోచించకుండా తర్వాత ఆ సమస్య గురించి ఆలోచించుకొని respond అయ్యారనుకోండి, మీకే సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. సో జాబు చేంజ్ అవ్వడం వేరండి, జాబ్ మానేయడం వేరు. చేంజ్ అంటే మనం ఇంకొంచెం మంచి జాబ్ చూసుకొని ప్రమోషన్ ఇవన్నీ తీసుకొని మంచి జాబ్కి వెళ్తాం, హై లెవెల్కి వెళ్తాం. అదే జాబ్ రిజైన్ చేయడము అంటే అంత తేలిక కాదు. ఒకవేళ మనకి మనం జాబ్ మానేసినా అక్కడ ఎలాంటి పుకార్లు వస్తాయి తెలుసా? వీడిని ఆఫీస్లోంచి తీసేశారు అంటారు. నీ బాధ ఎవ్వరు గమనించరు. ఎప్పుడైనా జాబ్ రిజైన్ చేసి బయటికి రావాలి అని అంటే ఎట్లా అంటే బిందాస్గా రావాలి, అది గుర్తుపెట్టుకోండి. పై అధికారులు ఏదో అన్నారు చేశారు అని చెప్పేసి ఉన్న పలంగా జాబ్ రిజైన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. నిన్ను నమ్ముకొని నీ భార్య బిడ్డలు ఉన్నారు, వాళ్ళ బాధ్యత నీదే.